Lokamaatre ప్రేక్షకులకు నమస్కారం. జనసేన అన్న మాటకు జస్టిఫికేషన్ పవన్ ప్లానా? హోంశాఖ ఎందుకు పవన్ కళ్యాణ్ తీసుకోలేదు అనే దానికి మన ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. 12 సీఎం చంద్రబాబు నాయుడు గారితో పాటు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఎవరికి ఏ శాఖ అనే సస్పెన్షన్ అంతా ఇంతా కాదు. మిగతా వారి సంగతి ఎలా ఉన్నా పవన్ కళ్యాణ్ ఏం తీసుకుంటారు, ఆయనకు ఏ శాఖ కేటాయిస్తారు అనే చర్చ 3 రోజుల నుంచి ఏపీ రాజకీయాలను షేక్ చేస్తున్నాయి. అయితే ఈ సస్పెన్షన్కి బ్రేక్ చెబుతూ మంత్రుల శాఖలను కేటాయించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. పొత్తులో భాగంగా జనసేన అధినేతకు డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, నీటిపారుదల, అటవీ పర్యాటక శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు కేటాయించారు. మంత్రుల సామర్థ్యము, ఇష్టాలు మేరకే శాఖలు కేటాయిస్తాను అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అయినా పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రము అలాంటివి తీసుకునే నిర్ణయం కాదు. కాబట్టి పవన్ కళ్యాణ్కే ఛాన్స్ వదిలేశారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ప్రభుత్వములో సీఎం తర్వాత నెక్స్ట్ శాఖ ఏది అని అంటే పెద్ద శాఖ హోంశాఖ. అయితే పవన్ మాత్రము హోంశాఖను తీసుకోలేదు. ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. హోంశాఖ కాకుండా పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి శాఖల విషయంలో కాంప్రమైజ్ అయ్యారా, చంద్రబాబు ఆయనను ఒప్పించారా అనే చర్చ కూడా మొదలైంది. అయితే పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి శాఖలలో ఎంపిక చేసుకోవటం వెనుక పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ హోంశాఖ తీసుకుంటే రకరకాలుగా వివాదాల్లో తలదూర్చాల్సి వస్తుంది. పైగా సీఎం చంద్రబాబుతో పాటు లోకేష్ చెప్పినట్లు వినాల్సి వస్తుంది. ఐడెంటిటీ కూడా కోల్పోవాల్సి వస్తుంది అనే ఆలోచనతోటి ప్రతిరోజు ఇంటెలిజెన్సీ నివేదికలు ఫాలో అవ్వాల్సి వస్తుంది. అన్ని క్రిటికల్ సమస్యలు అడ్జస్ట్ చేయవలసి వస్తుంది అని పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఏ చిన్న సంఘటన జరిగినా హోంమంత్రి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. అటు పొలిటికల్ కెరియరు, ఇటు చేయవలసిన సినిమాలు చూస్తే అంత టైము పవన్ కళ్యాణ్కి లేదు. పైగా ఎవరో చెప్పిన ఆర్డర్స్ని ఫాలో చేయడమే, అడ్రస్లు చేయటము పవన్కి సరిపోదు. హోంశాఖలో పైగా కొత్తగా ఏదైనా చేయడానికి, పాలనలో కొత్తదనం చూడటానికి హోంశాఖలో అంత అవకాశం ఉండదు. ప్రొటెక్టివిటీ కూడా ఛాన్స్ లేదు. లా అండ్ ఆర్డరు ఎలాగూ ముఖ్యమంత్రి గారి చేతుల్లో ఉండనే ఉంటుంది. ఇంకా హోంశాఖలో ఉండి సాధించేది ఏముంది అని, పైగా హోంమంత్రి అంటే అది ఒక ఆఫీసులో ఉండి చూసుకునే దానిలాగే ఉంటుంది కానీ జనాల మధ్యలో పెద్దగా కనెక్టివిటీ ఉండే అవకాశం ఉండదు.
అందుకే పవన్ కళ్యాణ్ హోంశాఖను నో అని చెప్పినట్లు తెలుస్తుంది. అదే పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖలలో మంత్రిగా పవన్ కళ్యాణ్ పనిచేసే టైంలలో జనాలకి దగ్గరగా ఉండే అవకాశం ఉంటుంది. జనసేన అనే మాటకు జస్టిఫికేషన్ ఇచ్చే ఛాన్స్ వచ్చింది అని చెప్పి పవన్ కళ్యాణ్ని చాలా అభినందిస్తున్నారు పార్టీ వర్గాలు. పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి మాత్రమే కాదు, త్రాగునీటి సరఫరా, అటవీ, పర్యావరణ, సైన్స్, టెక్నాలజీ శాఖల ద్వారా జనానికి దగ్గరగా ఉండవచ్చు. జనంలో ఉంటే రాజకీయము చాలా బాగా నేర్చుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. ఇక పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖకి కేంద్రం నిధులు కూడా తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆ బాధ్యత కూడా తీసుకోవచ్చు. జనాల్లో ఎక్కువ కలిసి ఉండే అసలు గ్రామాల్లో ఏం జరుగుతుందో తెలుసుకునే అవకాశం ఉంటుంది. పైగా జనసేన బలం పుంజుకునే అవకాశం కూడా ఉంటుందని పవన్ కళ్యాణ్ ఆలోచన చేశారు. ఇదే సరైన అవకాశం, సమయము అని చెప్పి రాష్ట్రంలో చాలా గ్రామాల్లో జనసేన పార్టీ విస్తరించే అవసరం ఉంది అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖలో మంత్రి హోదాలో విస్తృతంగా పర్యటనలు చేయవచ్చు. ఎలాంటి వివాదాలు ఇందులో తావు ఉండవు కాబట్టి గ్రామీణ అభివృద్ధిలో ఫిజికల్ డెవలప్మెంట్ బాగా కనిపిస్తూ ఉంది. ఇలా అన్ని రకాలుగా ఆలోచించి రాబోయే 10 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ ఈ శాఖల్ని ఎంచుకున్నాడు అన్నది ఇక్కడ బాగా అర్థమవుతుంది.